కొత్తగా బిల్డింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు మనకు ముందుగా దిశల కోసం తెలుసుకోవాలన్నమాట. నాలుగు దిశలు కూడా మనం కంపల్సరీ కూడా తెలుసుకోవాలి. ఆ దిశలు అంటే ఏంటి అన్నది నేను చెప్తున్నాను, ముందుగా మీరు చూడండి. మనకి నెంబర్ వన్ దిశ వచ్చేటప్పటికి నైరుతి. నైరుతి అనేటప్పటికి మనకు దక్షిణం నుంచి పడమరకు వచ్చేదాన్ని నైరుతి అంటాం. మనకి నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఆగ్నేయం రెండో స్థానం అనమాట. ఆ స్థానం వచ్చేటప్పటికి దక్షిణం నుంచి తూర్పుకి వెళ్ళేదాన్ని ఆగ్నేయం అంటాం అనమాట. అది రెండో స్థానం. మూడో స్థానం వచ్చేటప్పటికి వాయువు, పడమటి నుంచి ఉత్తరానికి వెళ్ళేదాన్ని వాయువు అంటాం అనమాట. అదే విధంగా నాలుగో స్థానం వచ్చేటప్పటికి ఈశాన్యం అనమాట. దానికి వచ్చేటప్పటికి మనం చూసుకున్నట్లయితే కనుక ఉత్తరం నుంచి తూర్పు వచ్చేదాన్ని ఈశాన్యం అంటాం అనమాట. ఈ నాలుగు దిశలు అనేటప్పటికి ఏంటన్నది నేను చెప్తున్నాను చూడండి. మనకు పై స్థానం అంటే నెంబర్ వన్ స్థానం, ఒకటో స్థానం వచ్చేటప్పటికి నైరుతి అనమాట, బాగా ఎత్తైన స్థానం. ఆ తర్వాత రెండో స్థానం వచ్చేటప్పటికి ఆగ్నేయం, దాని మీద కొద్దిగా డౌన్ చేయాలి. పునాది కట్టుకునేటప్పుడు కంపల్సరీ కూడా ఒక బేస్మెంట్ కట్టుకునేటప్పుడు ఆగ్నేయం నైరుతి మీద నైరుతి నీళ్ళు వచ్చేటప్పటికి ఆగ్నేయం వైపుకి వెళ్ళాలి, ఆగ్నేయం వైపుకి వెళ్ళాలి. అదేవిధంగా నైరుతి నీళ్ళు వచ్చేటప్పటికి వాయు మూలకి వెళ్ళాలి. ఈ రెండు మూలకి వెళ్ళిన తర్వాత మనకి ఈశాన్య మూలకి రావాలన్నమాట. అది ఏ విధంగా మనం బేస్మెంట్ కట్టుకోవాలి అంటే మనకు రెండు మూలకి వెళ్ళాలంటే ఒక గదిలోంచి ఒక గదిలోకి నీళ్ళు వెళ్ళడం అన్నది కాదండి. వాస్తు ప్రకారం మనం ఒక లెవెల్ వేసుకునేటప్పుడు, ఒక బిల్డింగ్ లెవెల్ వేసుకునేటప్పుడు మనం వాస్తు ప్రకారం ఏ విధంగా వేసుకోవాలన్నది నేను చెప్తున్నాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో అయితే అయిపోలేదు. ఈ వీడియో ఫుల్ వీడియో కావాలనుకుంటే కనుక మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే నేను ఇవ్వడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళి ఈ ఫుల్ వీడియో చూడొచ్చు.